డబ్బులు అడగటానికి ఎవరింటికో పోయారు మీరు? వినండి వినండి, డబ్బులు అడగటానికి ఎవరింటికో పోయారు మీరు? అప్పు అడగటానికి పోయారు. ఏసు రక్తం జయం ఎట్టెళ్తారు? అరే అప్పుడు తెలియకుండానే వచ్చింది ఏంటి అది? చిన్నమ్మాయి గారి దగ్గరికి వెళ్ళారు. రేపు ఫంక్షన్ ఉంది అమ్మా, నువ్వు ఇయ్యకపోతే నా పరిస్థితి ఏమి బాగలేదు, తప్పకుండా నువ్వు సహాయం చేస్తేనే కుదరదు, నీ దగ్గర లేకపోతే వేరే దగ్గర నన్ను తీసుకొచ్చి నువ్వు నాకు ఇవ్వాల్సిందే, అవసరమైతే నేను పలానా రోజు పలానా సమయంలో మరలా నీకు తిరిగిస్తాను, నీకు మాట రానేను. నేను అంటున్నాను, ఈ మాటలు చెప్పటానికి కూడా బడాయిగా మాట్లాడతావా, దీనత్వంగా మాట్లాడతావా? అంటే మన అవసరం ఉంటేనేమో దీనత్వంగా మాట్లాడతావా, యేసు రక్తమే జయం. అవసరం లేకపోతేనేమో అసలు మొహం కూడా చూడవా?